సార్, సంతకం కోసం ఇంకెన్ని రోజులు తిరగాలి సార్?
రేపు రండి.
2 వారాలకి ఇదే మాట చెప్తున్నారు సార్.
అవునా, సారీ అండి.
పర్లేదు సార్.
రేపు రండి.
ఎట్ట కనిపిస్తున్నా నీ కట్టుగా? మర్యాదగా సంతకం పెట్టు.
ఇక్కడ ఆవేశ పెడితే పనులు జరగవు.
ఏం చదువుతున్నారండి?
నాలెడ్జ్ పెరగడానికి జనరల్ నాలెడ్జ్ బుక్ చదువుతున్నాను.
మీకు నాలెడ్జ్ పెరిగిందో లేదో తెలియడానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
భారతదేశం ఏ దేశంలో ఉంది?
నీకు తెలుసా?
నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నానండి. భారతదేశం ఇండియాలో ఉంది.
ఎండాకాలం మనసు ఒక గొడుగుల చోటడిగింది, గొడుగులు కొందామంటే పరసేమో ఖాళీగుంది. ఎంత వేడి మా బాడీ తట్టుకోలేమంటూ.
అక్కకి హాలిడేస్ వచ్చినాయి మమ్మీ, నానెత్తి తింటది మమ్మీ, దీని ఏడికన్నా పంపియు మమ్మీ, నీ రెండు కాళ్ళు మొక్కుతా మమ్మీ. సంక్రాంతి పండగని మమ్మీ అక్కకి 5 రోజులు సెలవులు ఇచ్చారు మమ్మీ. 5 రోజులు అయ్యాక మమ్మీ మన ఇద్దరికి జ్వరం రావడం ఖాయమే మమ్మీ. అక్క రోజు స్కూల్ పోతే మమ్మీ నాకు ప్రశాంతంగా ఉంటది మమ్మీ. ఇక ఈ 5 రోజులు మమ్మీ నన్ను నిద్ర కూడా పోనీయదు మమ్మీ.
మీ నాన్న పెళ్లికి పట్టాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము 24, ఇప్పుడు 42. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
మీరు ఒకసారి నవ్వండి, కానీ పళ్ళు బయట పడొద్దు. అట్లా కాదు, మూతి కూడా మూసుకోవద్దు. మూతి మూసుకోకుండా పళ్ళు బయట పడకుండా ఒక్కసారి మంచిగా నవ్వండి.
కాలేజీకి వెళ్ళే అమ్మాయివి, నీ దగ్గర 20 రూపాయలు కూడా లేవా?
20 రూపాయలా? బస్సులో వెళ్ళటానికి బస్ పాస్ ఉంది, అది పోగొట్టుకుంటే రాను 2.5 పోను 2.5 మొత్తం 5 రూపాయలు ఉన్నాయి. మధ్యాహ్నం భోజనానికి ఆవకాయ పెరుగన్న ఉంది. ఇంతకంటే కాలేజీకి వెళ్తున్న అమ్మాయికి.
ఏవండి, మన ఇద్దరు అందంగా ఎవరుంటారు?
నువ్వే.
ఎవరు చక్కగా మాట్లాడతారు?
అది కూడా నువ్వే.
ఎవరు తెలివైన వాళ్ళు?
ఇంకెవరు, మీరే.
మన ఇద్దరు అబద్ధాలు కోరెవరు?
అది మాత్రం నేనే, 100% నేనే పక్కా.
ఏదో తేడాగా ఉందేంటి?
ముందుగా లేత గోంగూర తీసుకుని ఆకులను కాడల నుండి వేరు చేయాలి. మామూలు గోంగూరకి
ఏం చేస్తున్నావు?
గోంగూర చికెన్ ఎలా చేయాలో యూట్యూబ్ లో చూస్తున్నాను సార్.
ఎప్పుడు చేస్తావు మరి?
ఇక్కడ చేస్తున్నాను ఎవరు చెప్పారు సార్? మా ఇంట్లో చేసుకోవడానికి చూస్తున్నాను.
ఓ సారీ, నువ్వు చికెన్ వండినా నీళ్ళలో బ్రెడ్ ముక్క ముంచుకొని తిన్నట్టుంటది, వద్దులే. చూసింది చాలు, వెళ్ళి కాఫీ పట్టుకరా.
అయ్యో, పోయిన వారం మటన్ వండితే ముక్కలతో సహా ప్లేట్లు అరిగేలా నాకారు.
అది మటన్ బాగుండి కాదు, ప్లేట్లు బాగుండి.
సరే, రేపు నుంచి ప్లేట్లే నాకండి.